దసరా బుల్లోడు.
అబ్బో, దసరా బుల్లోడితో దసరా బుల్లోడు సినిమా పోయింది. సో వాళ్ళు ఇప్పటికీ మా Athamma చాలా గయ్యాలిది, అంటే గట్టిగా మాట్లాడుతుంది కదా కొంచెం నాలానే. సో అందరికి అందరికీ అదే టాక్. అప్పుడు కూడా నీకు ఇన్ని నీళ్ళు ఉండాలా ఇంటి నీళ్ళు?
మరి నీళ్ళు లేకపోతే ఎట్లుంటుంది ఇల్లు, గలీజ్గా ఉంటుంది.
హలో, ఈరోజు ఇంట్లోనే ఉన్నానండి. Athamma వెల్లుల్లి ఒలుద్దాం రా కూర్చో అని అనింది. సరే ఊరికే కూర్చోవడం ఎందుకు, మీతో మాట్లాడిస్తాను కొన్ని అత్తమ్మని కొన్ని విషయాలు అడుగుదాం. అమ్మ, మామయ్య నువ్వు ఇద్దరు బిహెచ్ఎల్లో మామయ్యకి జాబ్ వచ్చినాక ఇక్కడనే ఉన్నారు కదా ఫస్ట్ బొంబాయి కాలనీ.
ఏచి బొంబాయి కాలనీలో లేము మేము.
బొంబాయి కాలనీ అనగానే చీ అంటారు కదమ్మా.
నాకు నచ్చదు అది. ఆడికి వచ్చినాకనే మామయ్య చెడిపోయిండు. ఫస్ట్ మేము నల్లగండ్లలో రెంట్కున్నాం.
నల్లగండ్లలో, ఓకే.
ఆడ ఉండంగా జాబ్ వచ్చింది. ఆడికెళ్ళి పటాన్చెరు కోమటోళ్ళ ఇంటికి పోయాను. ఆడ బాగుండే అన్నయ్య వాళ్ళ ఇల్లు. ఆయన కూడా బిహెచ్ఎల్ ఎంప్లాయే. ఇద్దరు కలిసి పోయి ఇద్దరు కలిసి వద్దురు. పాపం ఇద్దరు భార్యాభర్తలు చనిపోయారు. ఆ తర్వాత పటాన్చెరులోనే ఇల్లు కొనుక్కున్నాం మేము ఒకటి స్వతహాగా కొనుక్కొని చేసుకున్నాము. తర్వాత ఇంకా పటాన్చె ఈ బొంబాయి కాలనీకి ఎలా వచ్చినామంటే వేరే ఒకళ్ళు ఉండ్రి, వాళ్ళు చిట్టీలు వేసి లాస్ అయ్యి ఈ నెంబడి తలిగి తలిగి కొనుక్కో కొనుక్కో అంటే రెండు ప్లాట్లని కొన్నాడు
మామేనా?
మామయ్య.
అది అట్లా
మామయ్య కంట కట్టిండ్రు అట్లా ఇట్లా చేసి.
ఇప్పుడు సరే బొంబాయి కాలనీకి వచ్చినావు కదా, మా అమ్మమ్మ వాళ్ళు ఫ్రెండ్స్ చాలా మంది ఉంటుండే కదా, అందరు వాళ్ళు సినిమాలో పోతున్నానంట, బయటకి తిరగడానికి వెళ్తున్నానంట.
అవును,
అప్పుడు వాళ్ళు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నంట లేడీస్ మా Athamma వాళ్ళ టైంలోనే. కానీ Athamma ఎప్పుడు ఇంట్లో నుండి బయటకు వచ్చేది కాదంట, ఎప్పుడు చూసినా ఇంట్లోనే పని చేసుకుంటే ఆయన ఎవరితో మాట్లాడేది కాదంట.
నేను ఎప్పుడు ఇంట్లోకెళ్ళి బయటకు పోలేకపోతుంటే
మా అమ్మమ్మ వాళ్ళు మా Athamma అంత సేమ్ ఏజ్ అనమాట. సో వాళ్ళు ఇప్పటికీ మా Athamma చాలా గయ్యాలిది, అంటే గట్టిగా మాట్లాడుతుంది కదా కొంచెం నాలానే. సో అందరికి అందరికీ అదే టాక్. కానీ ఇప్పుడు మీరు చూస్తున్నారు అత్తమ్మని, నేను అత్తమ్మతో ఉంటాను కాబట్టి తను తీసుకునే డెసిషన్స్ కొంచెం స్ట్రాంగ్ ఉంటాయి, గట్టిగా మాట్లాడుతుంది, కానీ ఒక పద్ధతి ఉంటాయని నాకు నచ్చుతుంది. సో అందరినీ నేను అట్లా అనుకుంటారు కదా Athamma?
అనుకుంటారు, చాలామంది అనుకుంటారు. వాళ్ళు ఏంటి పొద్దున్న లేస్తే ఇంత ఇంత బిందెలు తీసుకొచ్చి ఒక ఆమె ఉండే బొంబాయి కాలనీలా ఇంత చింతపండు తెస్తుండే, పావు కిలో అంత చింతపండు, ఓ ఐదారు బిందెలు తెస్తుండే. ఏంటి అవి ఇత్తడి తెచ్చి గిర్రా గిర్రా రోడ్డు మీద కూర్చొని తోమి కడిగి ఓ బిందెలు నాయి ముందు నీ ముందు. నేనేం చేస్తుంటే అందరు వెళ్ళిపోయినాక సపరేట్గా ఒక్కదాన్ని పోయి చీకట్ల పెద్ద హౌస్ కట్టుకున్నాం మేము. ఆ పెద్ద హౌస్లో రింపుకునేదాన్ని. ఆడ మంది లేనప్పుడే పోతుంటే ఆడ ఇంకొకటి
ఆమె చింతపండు తీసుకొచ్చేది బిందెలు కడుగుతుందికా, నీళ్లు పట్టుకునే దగ్గర బిందెలు కడుగుతుందా?
నల్ల ఇది పట్టేటోళ్ళు వాడుతుంటారు.
ఆ.
ఈడ కూర్చొని ఇట్లా ఇట్లా తోమి కడిగి దాని కింద పట్టి తీసుకుపోతుండే. ఇంత చింతపండు ఎందుకు అనుకునేదాన్ని నేను. కానీ నేనేం అనకపోతుంటే, నాకు గొడవ అంటే భయం.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను అసలు ఎవరితో ఎప్పుడైనా అక్కడ ఒకటి ఆ నల్లాలు వదిలేది ఒక పద్ధతి ఉండే.
ఉమ్.
ఎవరైనా చనిపోతే వాళ్ళను కాల్చడానికి బొందు పెట్టడానికి వస్తే స్నానాలు చేస్తారని వదులుదురు.
ఉమ్.
అప్పుడు కాలనీ మొత్తం వస్తే ఎవ్వరు ఉండకపోదురు.
కాలనీ మొత్తం వస్తాయా?
అప్పుడు అప్పుడు బిందె పెట్టి బిందె బకెట్ బిందె బకెట్ ఇట్లా పట్టుకొని పోయి హౌస్ నింపుకుంటుంటే రాత్రి పదింటికి కానీ పన్నెండింటికి కానీ నింపుకొని ఆడ మనుషులు లేరు నల్లకాడ అంటేనే పోయి తెచ్చుకునేదాన్ని నేను.
ఉమ్. ఆ, ఆ. ఉమ్.
అందుకే నన్ను చూస్తే ఎవ్వరు కూడా ఓర్వకపోదురు, అస్సలు రాదు ఏం చేయదు. ఈ బిందె గుంజ ఈ బిందె పెట్ట ఈ ఎందుకు అవన్నీ మనకు అవసరమా అనిపించేది.
అప్పట్లో నీళ్ళు ఇంట్లోకి వచ్చేవి కాదు కదా, సంపులో వెళ్ళి నీళ్ళు పట్టుకొని వచ్చేవాళ్ళు కదా. ఆ స్టోరీ చెప్తుంది అనమాట. అందరు ఉన్నప్పుడు వెళ్ళేది కాదంట ఊరికి, ఎందుకు లేడీస్ కొట్లాట సినిమాలో ఇస్తాం కదా, ఎవ్వరు లేనప్పుడు మిడ్ నైట్ పోయి తెచ్చుకునేదంట.
అట్లా సేమ్ అట్లనే. భయం ఎందుకు, నా పాటికి నేను తెచ్చుకుంటున్నా, మాది ఇది డోరు అది నల్ల, అట్లా పోయి ఇట్లా తెచ్చుకొని పోసుకునేదాన్ని.
అప్పుడు కూడా నీకు ఇన్ని నీళ్ళు ఉండాలా ఇంటి నిండా?
మరి నీళ్ళు లేకపోతే ఎట్లుంటుంది ఇల్లు, గలీజ్గా ఉంటుంది. నాకు అందుకే ఎక్కడ పోయినా నీళ్ళు ఉండాలి.
మా ఇంట్లో సంప్ ఎంత ఉంటుందో తెలుసా అసలు?
పటాన్చెరు
మా ఇంటి కింద సంప్ ఆల్మోస్ట్ ఈ రూమ్ అంత కింద అంత పెద్దది కట్టించిండు బావ.
పటంచెర్లో కూడా నేను బావి దొవ్వించుకున్నా,
అందులో స్విమ్మింగ్ చేసుకోవచ్చు మంచిగా, అంత కట్టించింది.
బావి దొవ్వించుకున్నా నేను నీళ్ళ గురించి. నాకు నీళ్ళు లేకపోతే అసలు ఇట్లా చిరు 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 పెడుతుంది. ఆ నీళ్ళు లేకుంటే ఎట్లా వాడతారో ఏమో కానీ అక్కడ ఆ ఇల్లు అంత బాగా నచ్చలేదు. కానీ ఏం చేయాలి, రోజు కిటికీలు ఇలా చూస్తుంటే రాత్రిపూట అందరితో పోతే మా ఆయన వచ్చేదాకా భయం అవుతుండే ఊరికే. అది అంత మంచి ఊరు కాదు అది బొంబాయి.
నువ్వు మామ సినిమాకి పోతున్నానమ్మా?
పోయినాం, ఏమో గుర్తులేవే, మస్తు సినిమాలో పోయినాం.
ఏం సినిమాకి పోయినావు? ఒక స్టోరీ నేను
ఫస్ట్ సినిమా చెప్తా, ఏందది, సిటీకి పోయి చూసి వచ్చినాం.
ఉమ్. కాకులు చూడండి కారడివి.
ఆహా ఆహా దసరా బుల్లోడు
ఏంటి రామారావు? అబ్బో, దసరా బుల్లోడితో దసరా బుల్లోడు సినిమాకి పోయింది.
ఫస్ట్ మా పిల్లలు పుట్టక ముందు సనత్ నగర్లో ఉండంగా.
ఉమ్. ఉమ్.
సనత్ నగర్లో కూడా కొద్ది రోజులు ఉన్నాం.
మా మామయ్య అంట మా అత్తమ్మని గోల్డ్ అడిగితే చేపించడం మా మామ కూడా ఇష్టం అంట. కానీ మా అత్తమ్మకేమో స్టోన్స్ కదా, రాళ్ళ నెక్లెస్లు, రాళ్ళ గాజులు, రాళ్ళు అంటే చాలా ఇష్టం. మరి మా మామ సరే నీకు నచ్చింది ఇప్పిస్తా ఇప్పిస్తా అని తీసుకొని వెళ్ళేవాడంట. ఏం చేస్తున్నావు యశు? తీసుకొని వెళ్ళేవాడంట. అక్కడికి పోయినాక ఏం చేస్తున్నా మామ గురించి చెప్పమ్మా, ఇవి ఒలుద్దు కానీ.
ఏం చేస్తుండే, ఆయనకి ఇష్టమైందే చేయిస్తుండే, ముఖం మార్చుకొని వస్తుంటే.
పోనీలేని ఆ చేసేటోడు బంగారం షాపోడు మాకుల పోడే.
ఉమ్.
అమ్మ నిజం కదమ్మా సార్ చెప్పేది, నువ్వు అట్లా చేస్తున్నావు, ఆయన చెప్పినట్టు నువ్వు అంటుండే.
ఉమ్.
ఇంకా ఆయన ముంగట ఈయన పరుగు పోతుంది, ఈయన ముంగట నాకు లొల్లి, ఎందుకని సపరేట్గా వచ్చేదాన్ని. వచ్చిన గులిగితే మళ్ళీ అమ్ముకుంటే ఎప్పుడన్నా అవసరానికి మంచిగా ఉంటుంది, నీకు తెలియదు అంటుండే. అట్లా ఆయన అప్పు అంటే భయం ఉండే ఆయనకు.
ఉమ్.
అదే అలవాటు నాకు వచ్చింది, అప్పు అంటే భయం అవుతుంది.
ఉమ్.
అందుకే ఉన్న దాంట్లో సర్దుకుంటూ కాలం గడపాలి, ఓ పైస వెనకకేసుకోవాలి అంతే.
ఉమ్.
ఇప్పటికి కూడా నాది అదే పాలసీ. నీ కొడుకులకు కూడా అట్లనే చెప్తా.
అంటే ఉమ్. ఉమ్. ఇప్పుడు మరి మామయ్య చనిపోతాడు అని నీకు తెలుసు.
వాళ్ళు వింటారు.
ఎన్- ఎన్ని- మామయ్యకి సిక్ అయినాక ఎన్ని ఎన్ని రోజులు బతికిండు?
సంవత్సరం
సంవత్సరమా? అప్పుడు నీకు భయం కాలే అమ్మ ఎట్లా చూసుకోవాలి మామ లేకపోతే ఏంది అని? అప్పుడు ఎట్లుండే అసలు నువ్వు?
భయం అంటే ఇక ఏం చేస్తాం, తప్పదు కదా. అందరు అంటుంటే అందరిని బెదిరించిన. పాపం మా సిస్టర్లు కూడా అన్నయ్య చనిపోతాడంటే ఏం మాట్లాడుతున్నారబ్బా మీరు, అన్నయ్య చచ్చిపోతారంటారు ఏంది, అసలు నా భర్త చావడు అని లొల్లి పెట్టుకున్నాం.
ఉమ్.
చచ్చినాక పాపం వాళ్ళు మస్తు ఏడ్చిండ్రు.
మరి మామయ్య చనిపోయినాక నీకు జాబ్ ఇస్తారు కదా, ఎందుకు చేయలే?
వదిన
మామ వద్దన్నాడా లేకపోతే నీకు ఇష్టం లేదా?
మామకి ఇష్టం లేదు జాబ్ చేయడం, ఆడపిల్ల.
చెప్పిండా నీకు? ఏమని చెప్పిండు?
ముందే చెప్పాడు, నాకు వచ్చిన దాంతో నువ్వు బతకాలి కానీ జాబ్ చేయొద్దు, నాకు నచ్చదు అన్నారు. అయినా మరి నేను పెద్దగా చదువుకోలే కదా, ఆ గిన్నెలు తోమేది ఊడ్చేది ఇస్తారు.
ఉమ్, ఉమ్,
ఇంకా అప్పుడు చిన్నన్న వాళ్ళు ఉన్నారు కదా, మా తమ్ముళ్ళు, మా చిన్నన్న, మా చిన్నాయన, వద్దు ఏం పని వద్దు నీకు, ఆయనకి ఇష్టం ఉండకపోయేది, ఆయన బాధపడతాడు, ఆయన మనసు ఇదవుతుంది, నీకు వచ్చిన డబ్బులలోనే నువ్వు కాపాడుకుంటూ వచ్చిన డ ఎంత వచ్చింది ఒక లక్షన్నర కూడా రాలే మాకు.
ఉమ్, ఉమ్,
ఆ వచ్చిన దాంట్లో చిట్టీలు వేసుకొని ఇది చేసుకొని ఉన్న దాంతో ఒక రూము రెంట్కి ఇచ్చుకొని ఉన్న దాంట్లోనే కాపాడుకున్నాను నేను.
ఉమ్. సో అట్లా అత్తమ్మ స్టోరీ జస్ట్ మీతో అత్తమ్మతో మాట్లాడుతూ మీకు వీడియో తీయాలనిపించింది. ఎలా ఉంది? ఇంకా ఏమైనా టాపిక్స్ ఉంటే మీరు అడగండి, అత్తమ్మతో మాట్లాడిస్తా. వీడియో నచ్చిందా రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. చలో మరి మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Take care, bye.